గౌరవనీయులు బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో జడ్పీటీసీగా మాకు వచ్చిన అవకాశాన్ని బట్టి మా మండల పరిధిలోని పచ్చల నడుకుడ గ్రామంలో మరి 1,60,000తోటి సీసీ డ్రైన్, మరి 1 లక్షతోటి సీసీ రోడ్లను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది మా గ్రామానికి, అది మా సొంత గ్రామం కావడం మూలంగా ఇంతవరకు దాదాపు 50 లక్షల రూపాయల్ని మా గ్రామానికి వెచ్చించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంకా మాకు రాబోయే రోజుల్లో మా గ్రామాన్ని ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మా గ్రామంలో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధుల సహకారంతో ఇంకా అభివృద్ధిలోకి తీసుకువెళ్ళేందుకు కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామస్తులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇలాంటి అవకాశము రావడము మేము ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు అదృష్టవంతులుగా భావిస్తూ, మరి ఇంకా రాబోయే రోజుల్లో యువతరానికి ప్రోత్సాహంగా మరి మంచి పనులు చేసే విధంగా వారిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఇంకా గ్రామం మరి మండల పరిధిలో అన్ని గ్రామాలని కవర్ చేస్తూ నిధులు మంజూరు చేయడం జరిగింది. ఎక్కడ ఏ అవసరాలున్నా మరి నా దృష్టికి వచ్చిన సందర్భంలో వాటిని చేపట్టి ఆ గ్రామం యొక్క ప్రజలకు కావాల్సిన అవకాశాలని మెరుగుపరుస్తూ వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా నా వంతుగా కృషి చేస్తాను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాము.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.